బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా హైకోర్టు ఇచ్చిన స్టేను నిరసిస్తూ ఈ నెల పద్దెనిమిదిన తలపెట్టిన రాష్ట్ర బంద్ను విజయవంతం చేయాలని తెలంగాణ బీసీ జేఏసీ నాయకులు పిలుపునిచ్చారు. హైదరాబాద్ గన్ పార్క్ అమరవీరుల స్తూపం వద్ద బంద్కు సంబంధించిన వాల్ పోస్టర్ను J A C chairman M P R Krishnaiah, vice chairman V G R Naragoni, working chairman Jajula Srinivas Goud ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ బందులతో బీసీ సెగ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలిసేలా బీసీలు కదిలి రావాలని పిలుపునిచ్చారు. ఆర్టీసీ యాజమాన్యంతో పాటు విద్యా సంస్థలు, వ్యాపార సముదాయాలు స్వచ్ఛందంగా బంద్కు సహకరించాలని కోరారు. బంద్కు మద్దతుగా అన్ని రాజకీయ పార్టీలు నాయకులను కలుస్తామని, మద్దతు ఇవ్వని పార్టీలకు బీసీలు ఓట్లు అడిగే హక్కు లేదన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు కమిటీలు వేసుకుని బంద్ను విజయవంతం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని, తెలంగాణ ఉద్యమం తరహాలో బీసీ ఉద్యమం జరగనుందని నాయకులు స్పష్టం చేశారు.
కొని పెంచిన రిజర్వేషన్లను తగ్గించడానికి, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లను గండికొట్టి బీసీలకు అన్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో కోర్టులను వేదికలుగా చేసుకుని ఇలా బీసీల యొక్క నోట్లో మట్టి కొట్టడానికి బీసీ రిజర్వేషన్ల మీద అక్కసు వెళ్ళగక్కుతూ వాళ్ళు రిజర్వేషన్లు అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. దాని మీద మేము పెద్దలు ఆర్ కృష్ణన్న గారు, నారగొండన్న గారు, అదేవిధంగా మేము రాజారాం గారు, దాస్ సురేష్ గారు, గణేచారి గారు, చాలామంది నాయకులమంతా కలిసి బీసీ సంఘాలు, కుల సంఘాలు, మేధావులు, ఉద్యోగులు, అదేవిధంగా ఉపాధ్యాయ సంఘం అందరము కలిసి ఇలా బీసీ జాయింట్ యాక్షన్ కమిటీగా తెలంగాణలో నిన్న హైదరాబాద్లో ఇలా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీసీ జేఏసీ ద్వారా ఈ నెల పద్దెనిమిదో తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బంద్ నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఆ బంద్ను విజయవంతం చేయాలని చెప్పి ఈరోజు బీసీ జాక్ నుండి తెలంగాణలోని అమరవీరుల స్తూపం దగ్గర ఈ వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. తెలంగాణ అమరవీరులు స్తూపం దగ్గరనే ఎందుకు చేసినామంటే మా త్యాగాలతోటే ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. పన్నెండు వందల మందిలో పదకొండు వందల మంది బీసీ బిడ్డలు బలిదానం చేస్తే తెలంగాణ వచ్చింది. కానీ వచ్చిన తెలంగాణలో ఈ పిడికెడు శాతం లేనటువంటి ఈ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు మమ్మల్ని అసలు తెలంగాణ వస్తే ముఖ్యమంత్రి పీఠం మీద బీసీలు కూర్చోవాలి, ముఖ్యమంత్రి పీఠమేమో కానీ కనీసం వార్డు మెంబరు సర్పంచ్ కూడా కానీ కుట్ర కుట్ర చేస్తున్నారు. మమ్మల్ని రాజకీయంగా మరొకసారి అణచివేయాలని చూస్తున్నారు. బీసీలను దగా చేసి మోసం చేయాలని చూస్తున్నారు. కాబట్టి అన్నిటినీ తిరగబడి.
బీసీలకు కూడా అదే రాజ్యాంగ వెసులుబాటు కల్పించాలనే ప్రధాన డిమాండ్లతోటి ఇటు గల్లీలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, అటు ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి బీసీల ఉద్యమ సెగను చూపించడానికి ఇవాళ ఒక ఐక్యంగా రాష్ట్ర బంద్ నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్ర బంద్ వ్యక్తుల ప్రయోజనాల కోసం కాదు, ఇది బీసీ వ్యవస్థ ప్రయోజనాల కోసం. ఇది మా ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసి మమ్మల్ని ఇవాళ పాలితులుగా చేసేటువంటి, తరతరాలుగా పాలితులు చేసేటువంటి కుట్ర సాగుతుంది. కాబట్టి ఈ కుట్రను చిత్తు చేయడానికి మాత్రమే ఈ బంద్ పిలిపించడం. ఇక్కడ హైదరాబాద్లో ఎట్లయితే జేఏసీ ఏర్పాటు చేసినామో, ఈరోజు రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాల్లో జిల్లా జేఏసీలు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గ జేఏసీలు ఏర్పాటు చేస్తున్నాం, మండల జేఏసీలు ఏర్పాటు చేస్తున్నాం, గ్రామ కమిటీ జేఏసీలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటికే ఈ జేఏసీని ఇవాళ నిన్న జేఏసీ ఏర్పాటు చేస్తే తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. పద్దెనిమిది నాడు తెలంగాణ రాష్ట్రంలో బంధు చరిత్రలో ఎవ్వడు చేయనటువంటి బంధు, భారతదేశ చరిత్రలో ఎవరు చేయని విధంగా బంద్ నిర్వహిస్తామని చెప్పి స్వచ్ఛందంగా బీసీ సమాజమే కదిలొస్తుంది. కాబట్టి రాజకీయ పార్టీలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కూనంనేని సాంబశివరావు గారు నాలుగు గంటలకు బీసీ జేఏసీని ఆహ్వానించారు. అదేవిధంగా సిపిఎం పార్టీ కూడా వాళ్ళు సాయంత్రమో లేకపోతే రేపు మార్నింగ్ వాళ్ళు కూడా ఆహ్వానించడం జరిగింది. అంటే భారత కమ్యూనిస్ట్ పార్టీలే కాదు, ఇతర పార్టీలు కూడా ఈ స్వచ్ఛందంగా చేసేటువంటి రాజకీయ పార్టీలకు అతీతంగా చేసేటువంటి బీసీ జేఏసీ మద్ద బంద్కు మద్దతు ఇవ్వాలని చెప్పి రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తున్నా. మాకు మద్దతు ఇచ్చిన రాజకీయ పార్టీలు మాకు దోస్తులు, మద్దతు అయినటువంటి రాజకీయ పార్టీలు మాకు ద్రోహులు. ఈ ఈ ఉద్యమంలో, ఈ బీసీ రిజర్వేషన్ల ఉద్యమంలో బీసీలకు దోస్తులోడో ద్రోహులోడో, న్యాయం పక్షాన ఎవడుంటాడో అన్యాయం పక్షాన ఎవడుంటాడో, ధర్మం పక్షాన ఎవడుంటాడో అధర్మ పక్షాన ఎవడుంటాడో తేలిపోతుంది. ఈరోజు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం ఒక పిటిషన్ ఇస్తుంది. అదేవిధంగా ఇవాళ ఇంతకంటే ముందే ఎవరైతే రిజర్వేషన్లు అడ్డుకోవాలనుకున్నారో వాళ్ళు ఇంతకంటే ముందే కేవియట్ పిటిషన్ వేశారు. మేము అంటున్నాం, ఇంత కులగజ్జి మీకు ఎందుకు, ఇంత బీసీల మీద ఎందుకు ఇంత ఈర్ష్య అసూయ వ్యతిరేకత మీకు ఎందుకు? మీరు ఎంత శాతం ఉన్నారు రాష్ట్రంలో? పిడికెడు శాతం ఉన్నారు. పిడికెడు శాతం లేనటు లేనటువంటి వాళ్ళు మేము గంపెడు శాతం ఉన్న అరవై శాతం మంది బీసీ సమాజం మీద ఆధిపత్యం చేస్తారా? మమ్మల్ని అవమానిస్తారా? బిడ్డా ఖబర్దార్, బీసీ దండు కదిలిందిగా. తెలంగాణలో బీసీ జాకు బయలుదేరింది, బీసీ దండు కదిలింది, మీరు కాసుకోండిగా. ఈ బంధు ఒకటి ప్రారంభం మాత్రమే. మేము రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రకుల వ్యతిరేక అగ్రకుల నాయకులకు, రిజర్వేషన్ వ్యతిరేకులకు హెచ్చరిక చేస్తున్నాం. గతంలో కృష్ణన్న నాయకత్వంలో మండల్ కమిషన్ సందర్భం లోపల కానీ, మురళీధర్రావు కమిషన్ లోపల కానీ, అప్పుడు నారగొండ కూడా ఉన్నాడు. అప్పుడు ఎట్లయితే ఉద్యమం చేసి మీ పీఠాలు వీకే నేదురుమల్లి జనార్దన్ పదబెట్టబోయిందో, అదేవిధంగా మీరు గ్రామాలకు వెళ్ళి ఇట్లా పారిపోయిర్రు, ఆ దశకు వస్తుంది. ఎందుకంటే మా నోటికాడి ముద్దను గుంజుకొని మాకు అన్యాయం చేయాలని చూస్తారా? మీకు రెడ్డిలకు అదేవిధంగా ఇతర అగ్రకులాలకు పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చారు. మేమైనా వ్యతిరేకించినామా? మీరు ఉన్నది తొమ్మిది శాతం, మీకు ఇచ్చింది పది శాతం.
మీకు మాత్రం అగ్రకులాలకు రిజర్వేషన్లు ఇస్తే మాత్రం ఆ రిజర్వేషన్లు చట్టబద్ధం, బీసీలకు రిజర్వేషన్లు ఇస్తే మాత్రం ఇది రాజ్యాంగ వ్యతిరేకం. కాబట్టి ఇక్కడ స్పష్టంగా మనకు వివక్ష కనపడుతుంది. ఇవాళ ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, ఈరోజు మాతో పాటు ఒక బీసీల మేము ఒంటరి కాదు, మాతో పాటు త్వరలోని ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రకులాలోని పేదలు కూడా మా ఉద్యమానికి మద్దతు ఇస్తున్నారు. కాబట్టి మేము రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు, విద్యా సంస్థల అధినేతలకు, అదేవిధంగా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టే వాళ్లకు, IT పరిశ్రమ వాళ్లకు, రాష్ట్రంలో రోడ్డు మీదకి వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, పద్దెనిమిది నాడు జరిగేటువంటి బంద్కు సహకరించండి. బంద్కు సహకరిస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సహకరించినట్లు లెక్క. బంద్కు సహకరించకపోతే మాత్రం మా వాళ్ళు శాంతియుతంగానే ర్యాలీలు ఇస్తారు, మా వాళ్ళు శాంతియుతంగానే మిమ్మల్ని కన్విన్స్ చేసి మూసివేయిస్తారు. కాబట్టి రాష్ట్రంలో శాంతి భద్రతకు విఘాతం కలగకుండా మా న్యాయమైనటువంటి డిమాండ్కు మద్దతుగా ఉండండి. అప్పుడే మనకు సోదరభావం వద్ద మంచిగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా వివిధ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి బీసీ నేతలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా మా బంధుకు కలిసి రండి. బీసీ బిడ్డలు ఎవరైతే మీ బీ వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి బీసీ నేతలకు మేము విజ్ఞప్తి చేస్తున్నా, మీకు చీమినెత్తురు ఉంటే ఈ ఉద్యమంతో కలిసి రండి. ఇవాళ ఎందుకంటే బీసీలు రాష్ట్రంలో క్షోభ పడుతున్నారు, అన్యాయానికి గురైనారు. కాబట్టి ఈ ఉద్యమానికి ఇప్పుడు కలిసి రాకపోతే మాత్రం చరిత్ర మిమ్మల్ని క్షమించదు. రాష్ట్ర బంద్ అనేది ఒక ఆరంభం మాత్రమే. ముందు ముందు ఇంకా ఏదుందో జేఏసీలో నిర్ణయించి ఇక బంద్ అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు మా బంధు రైతు ఉద్యమం ఎటనో, తెలంగాణ ఉద్యమం ఎటనో అదేవిధంగా ఈ బీసీ ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆ రోజు ఎవరు కూడా షాపులు తెరవద్దు, స్కూళ్ళు నడపొద్దు, కాలేజీలు బంద్ జరపాలి. ఇప్పటికే యూనియన్లు అన్నీ కూడా ఆదేశాలు ఇచ్చినాయి. స్కూల్ యూనియన్లు, కాలేజ్ యూనియన్లు వాళ్ళకి ఆల్రెడీ ఫీజులు వస్తలేవు, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, మేము తప్పనిసరి బంద్లో పాల్గొంటామని చెప్పారు. స్కూళ్ళు, కాలేజీలు, షాపులు, ఆర్టీసీ బస్సులు మొత్తం బంద్ జరపాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ప్రభుత్వం బీసీలకు మేము అనేక రోజులుగా డిమాండ్ చేసిన తర్వాత ప్రజలు అర్థం చేసుకోవాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వడానికి ఒప్పుకున్నారు. అది రాజ్యాంగబద్ధంగా ఉంది, రాజ్యాంగబద్ధమైన డిమాండు. ఈ డిమాండ్ను ప్రభుత్వం అంగీకరించి జీవో నెంబర్ నైన్ను విడుదల చేసింది. అయినప్పటికీ కూడా కొందరు అగ్రకుల సోదరులు బీసీ రిజర్వేషన్లను వ్యతిరేకిస్తూ బంద్ కోర్టుకు పోయి సుప్రీంకోర్టుకు పోయినారు గోపాల్ రెడ్డి, ఇక్కడ మాధవరెడ్డి హైకోర్టుకు పోయాడు. మొదటి రెండు రోజులు అడిగారు మాకు స్టే ఇవ్వాలి, ఎన్నికలు జరపొద్దని. హైకోర్టు రెండు మూడు రోజులు రిజెక్ట్ చేశారు, సుప్రీంకోర్టు కూడా రిజెక్ట్ చేశారు. అయినప్పటికీ నాలుగవ రోజు అకస్మాత్తుగా సాయంత్రం పూట స్టే ఇచ్చిండ్రు. ఆ నోటిఫికేషన్ ఇచ్చినాక, ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినాక స్టే ఇవ్వడం అనేది చాలా దుర్మార్గము. అది సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకం. అది గతంలో ఎక్కడ కూడా జరగలేదు, ఇక్కడ జరిగింది. బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన కేసులను ఇట్లా చేస్తారా? బీసీలు అంటే ఇంత చులకన? బీసీల నోటికాడ అన్నబుద్ధను మీరు లాగి గుంజుకుంటారా? ఇది చాలా తీవ్రమైన అన్యాయము. బీసీలు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అవమానాన్ని, అన్యాయాన్ని డెబ్బై ఆరేళ్ళు భజించి భరించాం. ఎందుకంటే మాకు రిజర్వేషన్ ఇవ్వలేదు. అవి అన్ని రంగాల్లో మాకు అన్యాయం జరిగింది. భరించుకొచ్చి మిమ్మల్ని ముఖ్యమంత్రులను చేసినాం, మంత్రులను చేసినాం, ఎంపీలను చేసినాం, ఎమ్మెల్యేలను చేసినాం. ఓటు చేసి మీ బట్టలు మీ కాళ్ళు చూసి మురిసిపోయారు మా బీసీలు. ఈరోజు లేక లేక మేము పోరాడి నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టుకుంటే మీకేమిటిది కడపమంట అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. మంచిది కాదు, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. బీసీలు గ్రామ గ్రామ ఊర్రా బీసీలు తిరుగుబాటు చేస్తుర్రు. బంధును పెద్ద ఎత్తున జరపాలని చెప్పి ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈ బంధును జయప్రదం చేయడానికి బీసీ సంఘాలు, కుల సంఘాలు అందరూ నియోజకవర్గం స్థాయిలో, జిల్లా స్థాయిలో సమావేశాలు జరిపి, రేపు కూడా సమావేశాలు జరుపుతున్నారు, ఈ రోజు కూడా సమావేశాలు జరుగుతున్నాయి చాలా చోట్ల. ఇంకా అందరినీ కలుపుకొని ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలి. ఇది అవమానానికి వ్యతిరేకంగా జరిగే ఉద్యమం. మన రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధమైనవి, చట్టబద్ధమైనది, రాజ్యాంగంలో ఉన్నది దీనికి ఇవ్వాలని. అదేవిధంగా అసెంబ్లీలో చట్టం చేశారు. సుప్రీంకోర్టు అగ్రకులాలకు ఇచ్చినప్పుడు యాభై శాతం సీటింగ్ తీసేశారు. ఏ కోణంలో చూసినా న్యాయపరంగా, చట్టపరంగా, రాజ్యాంగ పరంగా ఎక్కడ కూడా అవరోధాలు లేవు. ఉద్దేశపూర్వకంగా బీసీ కులాల మీద ఉన్న ఈర్ష్యతోటి, అసూయతోటి, ద్వేషంతో ఓర్వలేక ఈ రిజర్వేషన్లను ఇవ్వడానికి మీరు ఎమ్మెల్యేలు అయితే, ముఖ్యమంత్రులు అయితే, మేము సర్పంచులు కూడా కావద్దా అని ప్రజలందరూ ఈరోజు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా చాలా ఛాలెంజ్గా తీసుకొని బీసీ సంఘాలు, కుల సంఘాలు ఎన్నో రోజులుగా మన హక్కుల కోసం మీరు పోరాడుతున్నారు, మీ సమయాన్ని వేస్తున్నారు. మనం కష్టాలు అనుభవించడం, బాధలు అనుభవించడం, ఏ ఫలితం పొందలేదు. ముందు తరాలకు మనకు మీరు అనుభవించాలి, మీరు సర్పంచులు కావాలి, మీ తర్వాత మీ పిల్లలు కావాలి, మీ మన వంశం కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక రెండు నెలలు బలమైన ఉద్యమం చేస్తే ప్రతి ఒక్కరికి రాజీ. ఇప్పుడు లోకల్ బాడీలు వస్తాయి, భవిష్యత్తులో బీసీలు అంటే భయము, మళ్ళా చట్టసభలో కూడా రిజర్వేషన్లు వస్తాయి. ఇది పునాది కావాలి. బీసీలు అంటే కోర్టులకు భయం లేదు, ప్రభుత్వానికి భయం లేదు, మంత్రులకు భయం లేదు. ఒక్కసారి మనం ఈ బంద్ను చాలా పకడ్బందీగా చేసినట్టయితే దాని ప్రభావం తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛాలెంజ్గా తీసుకొని జాకులు ఫామ్ చేసి కుల సంఘాలను, బీసీ సంఘాలను ఆధిపత్య పోరొద్దు. మన హక్కుల కోసం మా అందరికి ఏం అవసరం ఉంది, మీకోసం కొట్లాడుతున్నాం. మన సంఘాలన్నీ కలిసినాయి. నారగోని గారు, శ్రీనివాస్ గౌడు, రాజారాం, అందరు ఇంకా ముప్పై సంఘాలు, ప్రతి ఒక్క సంఘాలు అనేక మంది కృషి చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా తమ పనులు వదులుకొని డబ్బు ఖర్చు పెట్టుకొని మీకోసం మేము పోరాడడానికి ముందుకొచ్చాము. కాబట్టి మీరందరూ కూడా జిల్లాలలో, తాలూకాలలో కమిటీలు ఏర్పాటు చేసుకొని సవాళ్ళు తీసుకోవాలి. ఇది చిన్న పోరాటం. మేము మీకోసం, మీ పిల్లల హాస్టళ్ళ కోసం అసెంబ్లీ మీద దాడి చేసినాం, సచివాలయం మీద దాడి చేసినాం, కలెక్టర్లను కొట్టినాము. మేము అవన్నీ చెప్తలేము. మీకు కేవలము బంద్ రోజు షాపులు బంద్ చేయాలి, కాలేజీలు బంద్ చేయాలి, స్కూటర్ ర్యాలీలు తీయాలి, సైకిల్ ర్యాలీలు తీయాలి, ప్రదర్శనలు జరపాలి, ఒక మంచి వాతావరణం, ఉద్యమ వాతావరణం నెలకొల్పాలి. ఇది సమయం వచ్చింది. అవమాన పోరాటం, అది అన్యాయం మీద అనేక రోజుల్లో పోరాటం చేస్తున్నాం. ఈ రోజు అవమానం మీద పోరాటం చేస్తున్నాం. కాబట్టి మీరు అందరూ పార్టిసిపేట్ చేసి ఉద్యమాన్ని, బంద్ను విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.